ఓటర్ మహాశయులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే 3 సార్లు మరి మా పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మా సీఎం గారు మొదటిసారి ఆదిలాబాద్ జిల్లాలోనే అడుగుపెట్టిండు. నేను మళ్ళా గవర్నమెంట్ వచ్చినాక సీఎం అయినాక వస్తానే ఆ రోజు ఇంద్రవెల్లి సాక్షిగా పిసిసి అధ్యక్షుడిగా దళిత గిరిజన దండోరా అప్పుడు చెప్పిండు. తర్వాత ఆయన మొదటి అడుగు సీఎం అయిన తర్వాత కూడా మరి మన ఆదిలాబాద్ జిల్లాకే, ఉమ్మడి మన జిల్లాకే రావడం జరిగింది. తర్వాత ఎన్నికల ప్రచారంలో కూడా మొన్న ఆదిలాబాద్కే మళ్ళీ అడుగుపెట్టడం జరిగింది. నిన్న ఆసిఫాబాద్ కూడా 2వ తారీఖు నాడు రావడం జరిగింది. రేపు ఒక త్యాగాల కుటుంబం, అసమానమైనటువంటి పోరాట యోధుడుగా ఈరోజు ఈ దేశ ప్రజల పక్షాన దేశ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల పట్ల ఒక ప్రజాస్వామిక గొంతుక, ప్రజల గొంతుకైనటువంటి మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు మన యొక్క ఆదిలాబాద్ ఆడబిడ్డను కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించండి అని మరి ఆమె తరపున ప్రచారానికి కూడా రేపు 11 గంటలకు క్రషర్ గ్రౌండ్లో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా మన రాహుల్ గాంధీ గారు వస్తున్న సందర్భంగా మరి ఇటు ఆదిలాబాద్ పార్లమెంట్లో పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అదేవిధంగా కార్యకర్తలు, నాయకులతో పాటు ప్రధానంగా నిర్మల్, అదేవిధంగా మూదోల్, మరి ఖానాపూర్ నుంచి కొంత భాగం మరి బోత్ నుంచి కూడా ఈ యొక్క మీటింగ్కు జన సమీకరణ మేము చేపడుతున్న సందర్భంగా మరి అందరినీ కూడా పేరు పేరున ఈ యొక్క సమావేశానికి వచ్చి, ఈ యొక్క బహిరంగ సభకు వచ్చి మరి విజయవంతం చేయాలని ప్రజల్ని కోరుతా ఉన్నాం.